నమస్తే, నేను సిరి. nani గారి hit three cinema అయితే మేలో రాబోతుంది. సో ఈ సినిమా రిలీజ్ కాకముందే లాభాల్లో ఈ సినిమా వచ్చేసింది. అంటే కలెక్షన్స్ మనం నార్మల్గా అయితే సినిమా రిలీజ్ అయిన తర్వాత కలెక్షన్స్ గురించి మాట్లాడతాం, కానీ ఈ సినిమాకి రిలీజ్ కన్నా ముందే ఈ సినిమా లాభాల్లో నడుస్తుంది అని చెప్పేసి ఒక వార్త అయితే ఉంది. మరి ఈ రిలీజ్ అవ్వకముందే లాభాలు ఎలా ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది కదా. సో దాన్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, nani గారి hit three మేలో వస్తుంది, రిలీజ్ అవ్వకముందే లాభాల్లో nani hit three అని చెప్పేసి వచ్చేసింది సార్. ఏంటి సార్ అసలు అది?
యాక్చువల్గా డైరెక్టర్ శైలేష్ కొలను హిట్ అని కేస్ వన్ కేస్ టూ అని ఒక సిరీస్లా బాగా ఎత్తుకున్నాడు ఆయన.
అవును సార్.
అంటే మనకి తెలుగులో అది రా అలాంటిది రాలేదు. తర్వాత రీ సీక్వెల్ ఇవన్నీ వచ్చాయేమో కానీ ఒకే హిట్ అనే ఒక కాన్సెప్ట్తో case one, hit two, case two, hit three, case three అని అట్లా. వన్ మన విశ్వక్సేన్ బాగా ఆడింది. టూకి వచ్చేసరికి అడివిశేష్, అడివిశేష్కి hit three వరకు కూడా అంటే ఇప్పటికి కూడా నాకు తెలిసి ఫ్లాప్స్ ఏం లేవు.
అడివిశేష్.
సో రెండో దానికి అడివిశేషు వచ్చేసరికి ఒక ఎక్స్పెక్టేషన్ పెరిగింది. ఎందుకు అడివిశేషు స్క్రిప్టు డైరెక్షన్లో ఇన్వాల్వ్ అవ్వడం ఇవన్నీ కేర్ తీసుకుంటాడు కాబట్టి ఆయన కాన్ఫిడెన్స్ వచ్చేసింది. దాని తగ్గట్టుగానే హిట్ టూ కూడా హిట్ అయిపోయింది. ఇప్పుడు హిట్ టూ క్లైమాక్స్లో nani వచ్చి ఆయన పెళ్లి చేసుకుంటుంటే హిట్ టూ ఆఫీసర్కి కంగ్రాట్స్ చెప్పి వెళ్తాడు అనమాట. సో హిట్ త్రీకి nani ఫిక్స్ అయింది. సో తీరా చూస్తే హిట్ వన్ సిరీస్ అంతటా కూడా నానియే ప్రొడ్యూసర్. త్రీకి ఆయనే యాక్ట్ చేస్తూ ఆయనే ప్రొడ్యూస్ చేసుకుంటున్నాడు.
అవును సార్.
అంతకుముందు ఆయన దసరా సినిమాతో వంద కోట్ల క్లబ్లో చేరాడు. ఎవరు? మన Natural star Nani.
nani.
So ఆయన పట్టిందంతా బంగారమే. అంటే స్టోరీ సెలక్షన్ కూడా ఆ వేలో ఎంచుకుంటున్నాడు ఆయన. దట్టు ఆయనకు ఒక ఇండస్ట్రీ టాక్ ఏంటంటే నానికి ప్రతీది కూడా ఒక హిట్ ఒక యావరేజ్, ఒక హిట్ ఒక యావరేజ్ ఇలాగే నడుస్తుంది. మీరు ఏది తీసుకోండి కెరియర్ ప్రతీది కూడా ఒక హిట్ ఒక యావరేజ్, మళ్ళీ ఫ్లాప్ కూడా కాదు. ఆ యావరేజ్ కూడా ఎలాగా because of Nani యొక్క ఫేస్ వాల్యూ, nani యొక్క స్టార్డమ్ మీద ఆడేస్తున్నాయి. సో ఎప్పుడైతే హిట్ త్రీకి nani చేశారో ఈలోగా మధ్యలో ఆయనకి ఒక రామ్ జగదీష్ అనే దర్శకుడు మంచి స్క్రిప్ట్ చెప్పడం, కోర్టు అనే సినిమా చేశాడు. కోర్టు చూడండి డెబ్బై ఎనభై కోట్లు క్రాస్ చేసింది. కేవలం ఒక ప్రాంతీయ సినిమా, కేవలం ఒక తెలుగులో రిలీజ్ అయిన చిన్న చిన్న స్టార్లతో, చిన్న చిన్న పెద్ద యాక్టర్స్ ఉన్నారు.
అసలు అంత పెద్ద పెద్ద యాక్టర్స్ అంటే ఎవరున్నారు అసలు? పెద్దగా ఏం లేదు కూడా అసలు.
ఇప్పుడు సీనియర్ యాక్టర్స్ అంటే మీరు అన్నట్టు రోహిణి గారు, శివాజీ గారు, సాయి కుమార్ గారు, వీళ్ళు మెయిన్ శివాజీ మీద నడిచింది.
రోహిణి గారు వీళ్ళే అంతే.
ఇక్కడ హీరో దర్శి.
అలాంటి సినిమా ఏ అంటే ఒక ఫైట్ లేదు, ఒక పర్ఫెక్ట్ డ్యూయట్ లేదు, క్యాజువల్గా మన పక్కింటోడిదో ఎదురింటోడిదో జరుగుతున్న స్టోరీ లాగా ఉంటుంది.
కదా!
అలాగని భారీ పవర్ఫుల్ డైలాగ్స్ లేవు. స్టోరీ నరేషను, స్క్రీన్ ప్లే ప్రజలకి రీచ్ అయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగాడు డైరెక్టర్.
లైన్ అంటే ఒక టీనేజ్ లవ్ స్టోరీ, టీనేజ్లో లవ్ చేసుకుంటే ఎట్లుంటుంది, పోక్సో యాక్ట్ ఎట్లుంటుంది,
కేవలం కేవలం ఆడ డైరెక్ట్ క్లైమాక్స్లో అదే అంటాడు కదా లాయరు, సార్ ఇదే ఒక రెండు నెలల తర్వాత జరిగితే ఆమె మేజరు, అసలు ఇది కేసే కాదు సార్, రెండు నెలల ముందుకి ఇప్పటికీ పెద్దగా ఏముంటుంది సార్ ఆమె దీంట్లో మార్పు ఏముంటుంది, ఆమె ఆలోచన విధానం కానీ మెచ్యూరిటీ ఏముంటుంది సార్, సరే మన చట్టాలు ఎలా చెప్తున్నాయి సార్ అని చెప్తారు.
కేసే కాదని.
అంటే అంత బాగా కన్వే చేయగలిగాడు. సో అది హిట్టు. అది ఏదో సినిమా వస్తే చాలులే అనుకున్నా, కానీ బట్ చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాడు ఆయన. ఇది కానీ నచ్చకపోతే hit 3 మీరు చూడకండి అన్నాడు.
చెప్పారు. అవును సార్.
అదే జరిగింది, హిట్ అయింది. ఇప్పుడు hit 3 ఎక్స్పెక్టేషన్ పెరిగి ఎంత పెరిగిపోయి కేవలం ఓటీటీ రైట్సే యాభై నాలుగు కోట్లకి వెళ్ళిందంట.
బా
సినిమా పెట్టుబడే మహా అయితే ముప్పై ముప్పై నాలుగు కోట్లు ఉండి ఉంటుంది
సిక్స్టీ క్రోర్స్ అని అయిందండి.
అంటున్నారు, కానీ అంత ఉండకపోవచ్చు.
అంటే ఇక్కడ ఇక్కడ కాదు కదా.
అంటే ఆల్ టుగెదర్ మేబీ మీరు అన్నట్టు కాస్టింగ్ కావచ్చు, ఇవన్నీ పబ్లిసిటీ ఇవన్నీ అయ్యి ఉండొచ్చు.
ఓకే.
బట్ కాస్టింగ్ కావచ్చు అంటున్నారు, ఓన్లీ కాస్టింగ్ వరకు.
రైట్.
ఈ మధ్యకాలంలో డిస్కస్ చేసి అది వచ్చేస్తున్నాయి. ఆ కాస్టింగ్ వరకు ఎవరెవరు హీరోలు హీరోయిన్ బండి బండి కూడా అంతవరకు వచ్చింది. బట్ వైలెన్స్ కూడా ఎక్కువ ఉన్నట్టుంది. అంటే nani లాంటి సాఫ్ట్ క్యారెక్టర్, ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గరైన హీరో అటువంటి క్యారెక్టర్ చేస్తే ఎలా చే దసరాతో మాస్ ఆడియన్స్ కూడా దగ్గరయ్యాడు.
అవును సార్.
సో ఆ వెంటనే మళ్ళీ చూడు హాయ్ నానా లాంటి సినిమా ఎలా మెప్పించగలిగాడు మళ్ళీ. సో ఆ ఇమేజ్ ఉంది కాబట్టి ఎలా అయినా ఒదిగిపోతున్నాడు ఆయన. సో ఇప్పుడు ఆ కాస్టింగ్ అంతా మెయింటైన్ అంతా పోయినా అక్కడ ఓటీటీ వరకు దాన్ని పెట్టిన పెట్టుబడి వచ్చేసింది. ఇంకా రిమైనింగ్ ఏముంది, ఇతను ఇతని సినిమా ఇతను యాక్ట్ చేసుకుని ఇతనికంటే ఒక రెమ్యూనరేషన్ ఉంటుందిగా. ఒక కంపెనీకి సంస్థకి ఎండీగా పనిచేసినా దాని లాభాలు పక్కన పెడితే ఎండీగా పనిచేస్తున్న దాని జీతం కొంత తీసుకుంటాడు కదా, చైర్మన్ కానీ ఎండిఓ కానీ సీఈఓ కానీ ఎవరు కానీ. సో అట్లాగా ఈ రెమ్యూనరేషన్ వరకు వస్తే ఆల్రెడీ ఆంధ్ర ఒక పది కోట్లు, నైజాం ఒక పది కోట్లు, సీడెడ్ ఒక ఐదు కోట్లు, అది అది కాకుండా అదేంటి ఓవర్సీస్ ఒక పది కోట్లు అంట, అంటే ముప్పై ఐదు కోట్లు వచ్చేసింది. మేబీ ఇన్ రెమ్యునరేషన్ ముప్పై ముప్పై ఐదు కోట్లు ఈజీగా ఉంటుంది, అది వచ్చేసినట్టే. ఇది చాలదన్నట్టు ఆడియో రైట్స్ ఒక ఆరు ఏడు కోట్లు ఉందంట, అది చాలదన్నట్టు వీళ్ళు శాటిలైట్స్ రైట్స్ ఇంకొన్నాయి, ఇంకా అది అవ్వలేదుగా, ఇంక రిలీజ్ అవ్వలేదు, ఇంక అదే చెప్తున్నా, రిలీజ్ అయింది ఇంక మళ్ళీ లాభాలు వస్తే మళ్ళీ దాంట్లో షేర్ కదా.
శాటిలైట్ రైట్స్ మళ్ళీ.
ఇది చాలదన్నట్టు వీళ్ళు మళ్ళీ యూట్యూబ్లో గట్రా లిరికల్ సాంగ్ అని, ఆడియో సాంగ్ అని, ఈవెంట్ అని మళ్ళీ అది ఎవరికి అమ్ముకుంటారు, దాని మీద వచ్చేవి.
అవును సార్.
మళ్ళీ ఓవరాల్గా ఆయన మంచి దాన్ని ఏమంటారు రేసుగుర్రంలా ఉన్నాడు ప్రస్తుతానికి nani. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు అను అనుకోండి, కోర్టు ఇరవై ఐదు కాబట్టి ఇరవై ఐదులో మంచి ఇది ఉంది. hit 3 కూడా నెక్స్ట్ మంచి ఇది అవబోతుంది. సో ఇప్పుడు ఇది పాన్ ఇండియా టైంలో రిలీజ్ చేయాలనుకుంటున్నారు. ఇదే హిట్ త్రీకి ఇంకా హిందీ ఉన్నాయి, హిందీ రైట్స్ ఇంకా ఉన్నాయి, నేను ఇక్కడ వేరే సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కలిపితే ఇంకెంత రావచ్చు? కేవలం ఒక ప్రాంతీయ సినిమా తెలుగు సినిమాగా క్యాలిక్యులేట్ చేస్తేనే ఆయన ఆల్రెడీ వచ్చేసింది, ఆయన పెట్టుబడి వచ్చేసింది, ఆయన రెమ్యునరేషన్ వచ్చి అన్నీ వచ్చేసినట్టే. ఇంక మరి మిగతా తీస్తే అమ్మితే, మీరు అన్నట్టు శాటిలైట్ రైట్స్ అమ్మితే మొత్తం మీద ఆయన మంచి ఇదిగా ఉన్నాడు. ఆ ప్రొడ్యూసర్ కూడా వాళ్ళ కజిన్ ఎవరు ఉన్నారు, ప్రశాంతి మేడం అంటారు ఆవిడ, ఆవిడ ప్రొడ్యూసరు, కోర్టు కూడా ఆవిడ ప్రొడ్యూసరు. ఇప్పుడు ఏంటంటే ఆయనకి ఎప్పుడైతే సైంధవు శైలేష్ కొలను కొంచెం సినిమా కొంత ప్రొడ్యూస్ చేసి చేతులు కాల్చుకున్నాడో, ఇప్పుడు లేదు మొత్తం ఈయనే నేను తీసుకుంటాను, జాగ్రత్త తీసుకుంటాను, అన్నీ ఆయన దగ్గరుండి ప్రొడక్షన్ స్క్రిప్ట్ అన్నీ nani ఫాలో అప్ చేసి చూసి దగ్గరుండి చేసుకొని ఒక్కొక్క తన సినిమా యాక్ట్ చేసుకుంటూనే ఇది చేసుకున్నాడు.
వెంకటేష్ గారి సినిమా
ఒక్కొక్కప్పుడు ఎన్టీఆర్ గారు లాంటి వాళ్ళు చేసేవారు. ఇప్పుడు దానవీర శూరకర్ణలో ఆయనదే cinema producer, Ramakrishna horticulture cine studios, ఆయనే మూడు పాత్రలు, ఆయనే దర్శకత్వం, ఎన్టీఆర్ గారు మహానుభావుడు అలా చేసేవారు అనుకోండి. సో ఇప్పుడు ఈయన మెల్లమెల్లగా మళ్ళీ ఆ కల్చర్ తీసుకొస్తున్నాడు, మ్యాక్సిమం వేస్టేజ్ కాకుండా చక్కగా నెక్స్ట్ ప్రమోషన్లో కూడా ఈయనే ఇన్వాల్వ్ అవుతూ మన కోర్టుకు కూడా సక్సెస్ మీట్లో కానీ ముందు కానీ భుజానికి ఎత్తుకొని మరీ చేశాడుగా.
ఎంత
దానివల్ల ఏమవుతుందంటే ఓకే nani ఇంతకుముందు అలా మాట్లాడలేదు, ఎంత ప్రాంక్గా ఇలా మాట్లాడుతున్నాడు కాబట్టి ఇది ఖచ్చితంగా బాగానే ఉంటుంది అనిపించేలా మాట్లాడాడు. దాని తగ్గట్టుగా రిజల్ట్ కూడా కనబడిందిగా.
రైట్.
కోర్టు సినిమా అంటే ఈ మధ్యకాలంలో వచ్చే చిన్న చిన్న సినిమాల్లో కమిటీ కుర్రాలు కానీ కోర్టు కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఆడుతున్నాయి. మ్యాడ్ స్క్వేర్ ఎట్లా ఆడుతున్నాయి? కంటెంట్ ఉండాలి కానీ అది చిన్న సినిమా పెద్ద సినిమా కాదు, ఒకసారి ఊపు వచ్చిందంటే ఎత్తుకెళ్ళిపోతుంది అనే విధంగా ఉన్నది. కాబట్టి ఒక విధంగా రెండు వేల ఇరవై ఐదు నానికి మంచి బూమ్ బూమ్ అన్నట్టుగా చెప్పాలి.
<laughs>
hit three కూడా అంటే సస్పెన్స్ థ్రిల్లర్ కాబట్టి ఖచ్చితంగా బాగానే ఉంటుంది. ఈ మధ్యకాలంలో మీరు అబ్జర్వ్ చేస్తే మలయాళంలో లాస్ట్ ఇయర్లో మూడు సస్పెన్స్ థ్రిల్లర్ రిలీజ్ అయ్యి మూడు సూపర్ హిట్లే. ఆఫీసర్ ఆన్ డ్యూటీ అని ఒక సినిమా ఒకటి ఉంది, తర్వాత ఇంకేదో వచ్చింది, అలాగే మూడు రెండు మూడు వచ్చాయి. ఆ రెండు మూడు కూడా వంద కోట్ల కలెక్షన్ చేసాయంట మలయాళంలో.
అబ్బా!
సో సస్పెన్స్ థ్రిల్లర్కి ఎప్పటికైనా భూమి ఉంటుంది. సో hit three కూడా సస్పెన్స్ థ్రిల్లర్గా వస్తుంది మొదటి నుంచి కూడా.
Right
Vishwaksen cinema కానీ, తర్వాత మన అడివిశేష్ కానీ, ఇప్పుడు నానిది కానీ.
right
so anyhow nani గారు మంచి ఇదిగా ఉన్నారు. All the best Nani గారు and team.
right right thank you so much sir.